ప్రావిడెంట్ ఫండ్పై శుభవార్త. ఊహించిన దానికంటే ఎక్కువగా పిఎఫ్ వడ్డీ రేటు. epfo శుభవార్త చెప్పింది. వేతన జీవులకు ఉద్యోగ భవిష్య నిధి సంస్థ బిగ్ న్యూస్ చెప్పింది. పిఎఫ్ నిధులపై వడ్డీ రేటును ఊహించిన దానికంటే మించి పెంచింది. EPFO Central Board of Trustees 2023-24లో employees provident fund ఖాతాలకు 8.20% వడ్డీ రేటును నిర్ణయించినట్లు వార్తా సంస్థ PTI తాజాగా నివేదించింది. గత సంవత్సరం మార్చి 28న epfo 2022-23లో ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలకు 8.15% వడ్డీ రేటును ప్రకటించింది. అంతకుముందు 2022 ఆర్థిక సంవత్సరంలో 8.10% వడ్డీ రేటును అయితే ఇచ్చింది. అయితే ఈ రోజు జరిగిన EPFO Central Board of Trustees 235వ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ డిపాజిట్లపై 8.25% వడ్డీ రేటును సిఫార్సు చేసింది. దేశ శ్రామిక శక్తి సామాజిక భద్రతను పరిరక్షణ చేయాలన్న ప్రధాని మోడీ హామీని నెరవేర్చడానికి ఈ చర్య ముందడుగుగా ఉంటుందని చెప్పేసి వీరైతే తెలియజేశారన్నమాట. ఇదో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో చూసారు కదా, ఇది ఫ్రెండ్స్ వీడియో న్యూస్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.